అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం 4 నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఏ బ్యాంక్ ఖాతాలకి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే సరిగ్గా పడట్లేదు, ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీరు వీడియోను షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు అందరూ కూడా మీతో పాటు ఈ వీడియోను చూసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఈ షేర్ చేసిన వెంటనే కూడా పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఆర్థికంగా ఎదగడానికి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అధికారంలోకి రావడానికి ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చారండి మహిళల కోసం. ఇక ఆ పథకాలన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేసి మహిళల అభివృద్ధికి పాటుపడినటువంటి సీఎం జగన్ గారు తాజాగా మహిళలకు సంబంధించి మనకు 2 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఎన్నికలు వచ్చేస్తున్నాయి, ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది. అంతకంటే ముందే ఈ పథకాల డబ్బులను విడుదల చేయాలనే ఉద్దేశంతో వెంటనే కూడా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఇక ఏబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలను, ఇక ఎన్నికల కోడ్ మరొక 2 రోజుల్లో వస్తుంది అనగా ఈ డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక 2 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే మనకు జమ కావడం జరిగింది మహిళల ఖాతాల్లోకి. తర్వాత ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే ఆపివేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు ఎందుకు ఆపివేశారనేది చూస్తే మనకు వెంటనే కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేయడం జరిగింది. 16వ తారీఖు నుంచి మనకు 7వ తారీఖున ఈ వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలను విడుదల చేశారు. ఇక 14వ తారీఖున మన ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు 15,000 రూపాయలు. ఇక 2 రోజుల తర్వాత అంటే 16వ తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఈ నేపథ్యంలో అధికారులంతా కూడా ఎన్నికల ప్రక్రియలో భాగమైపోయి ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల మనకు ఈ డబ్బులు కేవలం 20% మందికి మాత్రమే, 18 లేదా 20% మందికి మాత్రమే, అంటే 100లో మీకు అర్థమయ్యేటట్టయితే 100లో కేవలం 20 మందికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత 18,750 పడ్డాయండి. ఇక 15,000 అయితే 10% మందికి కూడా మనకు ఓసీ కులాలకు సంబంధించిన మహిళలకైతే 10% మందికి కూడా డబ్బులు అయితే పడలేదండి. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఇక ఈ కోడ్ వచ్చిన తర్వాత పూర్తిగా డబ్బులు పడడం ఆగిపోయాయి. ఈ పూర్తిగా డబ్బులు పడడం ఆగిపోవడంతో మహిళలందరూ కూడా మనకు ఇబ్బంది పాలయ్యారండి. ఇక ఈ డబ్బులు మాకు రాదు అని ఆశలైతే వదులుకునేశారు. నేను కూడా మన ఛానల్లో ఎన్నికల కోడ్ వచ్చిందండి, ఇక డబ్బులు అయితే పడవని కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత డబ్బులు పడలేదు, నిజంగానే ఇప్పటికి కూడా డబ్బులు అయితే సక్రమంగా జమ కాలేదండి. ఇక ఎట్టకేలకు మనకు ఎన్నికల కమిషన్తో ఏపీ ప్రభుత్వం అయితే ఏపీసీఎస్ గారు చర్చలు జరిపి ఆల్రెడీ బటన్ నొక్కిన పథకమే కాబట్టి, అంటే ఆల్రెడీ ముందే ఎన్నికల కోడ్ అనేది రాకముందే డబ్బులు విడుదల చేశాం కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేయడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అనేసి అయితే ఏపీ సిఎస్ గారు అయితే మనకు ఎన్నికల కమిషన్ అయితే కోరడం జరిగింది ప్రభుత్వం తరపున. కాబట్టి ఎన్నికల కమిషన్ కూడా మనకు ఈ విషయం పట్ల స్పందించి మనకు ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా నిధుల విడుదలకైతే అంగీకారం తెలిపిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు అంటే 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరూ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి అర్హులు కాబట్టి వారందరికీ కూడా ఈ డబ్బులు పడాలి. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి ఒక జిల్లా అనేం లేదండి, అన్ని జిల్లాల వారికి కూడా కొంతమందికి మాత్రమే, అందరికీ జమ కావండి, కొంతమందికి మాత్రమే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత 18,750 రూపాయలు సాయంత్రం 4 గంటల నుంచి కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండోది చూసుకుంటే మనకు ఏబీసీ నేస్తామండి. ఇక అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మనకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా వారికి 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా ఇక 15,000 రూపాయలు ఎలక్షన్ కోడ్ వచ్చే 2 రోజుల ముందు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే పూర్తిగా 10% కూడా జమ కాలేదు. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా మనకు ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులను కూడా సాయంత్రం 4 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలను కూడా విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందండి. కాబట్టి ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా ఈ డబ్బులు కొంతమందికి మాత్రమేనండి, పూర్తి స్థాయిలో జమ కావు, కొంతమందికి మాత్రమే. ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఎన్నికలకు ఇంకా 2 నెలల సమయం ఉంది. మే 13వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయి. ఆలోపు పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేస్తాం. ఎన్నికల కమిషన్ కూడా పర్మిషన్ అయితే ఇచ్చింది. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఈ విధంగా మనకు ఈ నెల మనకు వచ్చే నెల మే 13వ తారీఖు లోపు, అంటే ఎన్నికలు ఇంకా వారం రోజుల్లో ఉన్నాయనగా అంతవరకు కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం మనకు ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రోజుకు కొంతమందికి చొప్పున ఈ డబ్బులను విడుదల చేస్తామని ఎన్నికల కమిషన్ అయితే తెలిపింది, ఏపీ ప్రభుత్వం కూడా తెలిపింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించండి. ఇక ఈ డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. అలాగే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక అన్ని బ్యాంక్ అకౌంట్లను కూడా ఒకసారి మీరు తనిఖీ చేయండి. అంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చి ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. ఇక అంతేకాకుండా రెండోది చూస్తే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక అంతేకాకుండా మనకు ఈసారి ఎన్నికల మేనిఫెస్టో అనేది వచ్చే నెల 9వ తారీఖునైతే విడుదల చేయబోతున్నారండి సీఎం జగన్ గారు. ఇక ఈ వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మహిళలకు మనకు అనేక రకాల పథకాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల పండుగ అయితే కొనసాగుతుందండి. మరికొన్ని ఎక్కువ పథకాలు అయితే ఈసారి తీసుకురాబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే వచ్చింది. మనం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి మన ఛానల్లో, ఫేక్ న్యూస్ ఎక్కడా ఉండదు. ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేవి అన్ని జిల్లాల వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేవి చెక్ చేసుకుని మనకు అప్డేట్ అయితే ఇవ్వండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.